ముందర ముందర జరగండి రా, కడతారు వెనక్కి.
అంటే మనకి గవర్నమెంట్కి సంబంధించి సచివాలయం కానివ్వండి, లేదంటే స్కూల్స్ కానివ్వండి, బోర్వెల్స్ ఉపాధి హామీ ద్వారా ఉన్నాయి. అంతేకాకుండా మౌలిక సదుపాయాల కల్పన అంటే మన గ్రామానికి ఇందాక మన CEO sir చెప్పినట్లు రోడ్లు కానివ్వండి, సైడ్ డ్రైన్స్ కానివ్వండి, అలాగే అగ్రికల్చర్
ఎంటర్ చేయకపోవడం కానీ, లేదంటే కాలువలు ఎన్క్రోచ్ చేయడం కానీ మరి.
యాక్షన్ ఉంటుందన్న ఉద్దేశం ప్రభుత్వం యొక్క ఉద్దేశం. మరి ఈ ఎజెండా ప్రకారం
ఉచితంగా అందించడం జరుగుతుందండి. అలాగే రైతుల భూముల్లో గడ్డి పెంపకం, ఎవరికైతే పశువులు ఉంటాయో వీళ్ళకి సంబంధించి ఉన్న భూగర్భ జలాల నీటి శాతాన్ని పైకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ నీటి సంరక్షణ పనులు అనేది మనం చేపట్టడం జరుగుతుంది. సంబంధించి సన్నా చిన్నకారు రైతులందరూ కూడా అర్హులేనండి. మనము చేయాల్సిన
చర్యలు ఏంటి, అవసరం ఏంటి, ఎంతమందికి కావాలి, ఏ ఫేజ్లో ఎంత, ఫస్ట్ ఫేజ్లో ఎంతమందికి ఇవ్వగలం, తర్వాత ఎంతమందికి ఇవ్వగలం
పనులను చేపట్టడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మనకి ఇప్పుడు వ్యవసాయ అనుబంధ
కానీ గ్రామంలో పారిశుద్ధ్య పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ వ్యవస్థను మెరుగుపరుచుకోవడం కానీ అన్నది ఉమ్మడి వ్యవస్థలను చక్కటి వ్యవస్థని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా గ్రామంలో అంతర్గత రోడ్లు నిర్మించుకోవడంతో పాటు మన గ్రామానికి ఇతర గ్రామాలకి గ్రామంలో నివసిస్తారన్న ఉద్దేశంతో అందులో ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మనం ఉదాహరణకు వ్యవసాయం చేస్తున్నప్పుడు వాటిని నిల్వ చేసుకోవడానికి కానీ, మార్కెటింగ్ చేసుకోవడానికి కానీ, అలాగే వాటికి మేనేజ్మెంట్కి అవసరమైనటువంటి ఎరువులు కానీ, పురుగు మందులు.
కూడా ఉంటే కూడా మీరు చెప్తే మేము నోట్ చేసుకోవడం జరుగుతుందండి. అలాగే పొలం గట్ల పైన మొక్కల పెంపకం, రైతులందరికీ కూడా పొలాలు ఉంటాయి. వీళ్ళకి సంబంధించి పొలం గట్ల పైన మొక్కల పెంపకం ఇస్తాము. ఇందులో ముఖ్యంగా టేకు మొక్కలు కానివ్వండి, అలాగే రెడ్ శాండిల్ కానివ్వండి, ఈ సంవత్సరం నుంచి కొత్తగా కొబ్బరి మొక్కలను కూడా ఇవ్వడం జరుగుతుందండి. దీనికి సంబంధించి 2 సంవత్సరాలు ఉపాధి హామీ ద్వారా మీకు వాటిని సంరక్షించుకున్నందుకు నిధులు మీ యొక్క వ్యక్తిగత ఖాతాకు మంజూరు చేయడం జరుగుతుంది. ఇది కూడా రైతులు ఉపయోగించుకోవాలి.
అలాగే రైతులకు ఉన్నటువంటి పొలాల్లో ఎక్కడైతే మెట్ట పొలాలు ఉంటాయో ఈ మెట్ట పొలాల్లో ఫారం పాండ్స్ అంటే ఇంకుడు గుంతలు, మనకి ఎక్కువగా ఈ ఏరియాలో పొగాకు అవి సాగు చేస్తారు కాబట్టి ఎక్కడైతే మన వ్యవసాయ భూమి వాలు ప్రాంతం ఉంటుందో ఆ వాలు ప్రాంతంలో ఈ యొక్క ఫారం పాండ్ మనకి 9 మీటర్లకు 9 మీటర్ల విడుతుతో చేసుకున్నట్లయితే వర్షాకాలంలో నీరు నిలబడి మనం ఈ యొక్క మెట్ట పైపుకి వాడుకునే దానికి అనుకూలంగా ఉంటుంది. ఇదంతా కూడా మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే ఉచితంగా మన ఉపాధి హామీ కూలీల ద్వారా చేయించడం జరుగుతుందండి ఈ ఫారం పాండ్ పని కూడా. అలాగే వ్యక్తిగత భూములు, రైతులకు ఉన్న భూములకు సంబంధించి చుట్టూ కందకాలు అంటే మనం పశువులు నిరోధించడానికి కానివ్వండి, ఫెన్సింగ్ ఇవన్నీ వేసుకోలేని స్తోమత ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ పొలం.
ఉపాధి హామీ పథకం సార్, మా గ్రామం కేవలం వ్యవసాయ ఆధారిత గ్రామం. ఇక్కడ మాకు అడవులు కానీ కొండలు కానీ అట్లాంటివి ఏమి ఉండవు. ఆ ఉన్నటువంటి వనరుల్ని వినియోగించుకుంటూ మా గ్రామ ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు, ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి యొక్క అధికారులు కావచ్చు, తగిన రీతిలో వాళ్ళకి గ్రామ ప్రజలకి 100 రోజులకి ఏ విధంగా పని తగ్గకుండా ఉన్న వనరుల్ని సద్వినియోగం చేసుకుంటూ ఊరుపాడు ఒక మేజర్ పంచాయతీ, ఈ మూడు గ్రామాల ప్రజలకు కూడా సమాన అవకాశాలు కల్పించాలి. ఆ విధంగా అన్నింటినీ సమన్వయం చేసుకుంటూ గ్రామంలో ఎలాంటి వివాదాలు లేకుండా ఉన్నటువంటి వనరులు వినియోగించుకుంటూ, ఒకటి మా పక్కనే చెరువు ఉంది, చెరువులో కుంటలతో ఒకసారి పని మొదలైంది. అదేవిధంగా గ్రామాల్లో రైతులు చాలలో కాలువలు ఉంటాయి, ఆ కాలువల పనులు చేయడం కావచ్చు. ఇట్లా గ్రామంలో ఏదైతే ఉన్న వనరుల్ని కల్పించుకుంటూ అక్కడ వాళ్ళకి పని చూపిస్తూ ఈ గ్రామంలో మాత్రం ఈ కార్యక్రమాన్ని సక్రమంగానే నిర్వహిస్తున్నట్లుగా మేమైతే భావిస్తున్నాం. పక్కనే బుగ్గేరు ఉంది, 7 అడుగుల పాయింట్ ఉంటుంది. అక్కడి నుంచి నేరుగా నీళ్లు ట్యాంకీ ఉండదు సార్, నేరుగా పైపుల ద్వారా వస్తుంది తాగునీరు ఉపయోగానికి. రెండవది పక్కనే చెరువు ఉంది, చెరువుకి ఒక 7 కిలోమీటర్ల లెంత్, అది పక్కనే సిరివెల్ల అనే గ్రామం ఉంది. అక్కడ బొగ్గేరు నుంచి ఈ చెరువులోకి సప్లై ఛానల్ ఉంది. ఈ చెరువుకి నీళ్ళు వచ్చేదానికి సోమశిల వాటర్ కానీ లేదంటే బొగ్గేరుకి వచ్చేటువంటి ఫ్లడ్ కానీ ఈ మొత్తాన్ని తీసుకురావాలంటే ఆ సప్లై ఛానల్ సక్రమంగా ఉండాలి. Supply channel లో పిచ్చి మొక్కలు, చెట్లు పూడికతో కూడిపోయింది. 10 సంవత్సరాలు అయింది ఇప్పటికి ఆ కాలువని చేయడం. మళ్ళీ మళ్ళీ ఈ మధ్యనే మేము మంత్రి గారిని కలిసినప్పుడు వారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళాము. ఇప్పుడు తమ దృష్టికి కూడా తీసుకొస్తున్నాం. ఇది చాలా అవసరం. ఈ ఆత్మకూరు చెరువు అనేది 5 గ్రామాలకి సప్లై చేయాలి వాటర్. కాబట్టి అక్కడ బొగ్గేట్లో మొన్న బొగ్గేరు పారింది. 5 రోజులు బొగ్గేరు పారితే 20 రోజులు నీళ్ళు కూడా చెరువుకు రాలా. నేను చిన్నప్పుడు ఆ కాలం బాగున్నప్పుడు ఒక్కసారి బొగ్గేరు పారితే మా చెరువు అరువు పారేది. కాబట్టి
మనుషులకి ఏదన్నా ఇబ్బంది జరిగి చనిపోయిన తర్వాత శ్మశానానికి బుగ్గేరికి వెళ్ళే దారి కూడా బాగా పూర్తిగా కంపరా చెట్లతో నిండిపోయి ఆ దారి కూడా ఇటువంటి దారి కానీ దానికి సవ్యంగా లేదు సార్. కాబట్టి దయవుంచి మా గ్రామానికి ఇవి మీరు చేకూర్చాలని కోరుకుంటాం సార్.
కొంచెం వీళ్ళు ఏమంటారు, టైం కొంచెం తక్కువ కావాలంటున్నారు సార్. అంటే కొంచెం కంప్లీట్ గా చేసుకుంటున్నాం సార్, అదేం మాకేం ఇబ్బంది లేదు. వాళ్ళు ఎవరు మాట్లాడలేదు కాబట్టి మాకు టెన్షన్ అవుతుంది, మేము ఎప్పుడు మాట్లాడలేదు.
స్టార్ట్ చేయాలని ఉంది. అది ఎందుకంటే మీకోసమే. మరి ఇప్పుడు 11 గంటల 1 గంట బాగా ఎండ ఉంటుంది. సో కొద్దిగా ముందు మీరు మొదలు పెట్టినట్లయితే ఎండ ముందే చాలా వరకు పనులు ఆగిపోతాయి, మళ్ళీ మనకి ఎటువంటి ప్రమాదం జరగడానికి అవకాశం లేదు. సో అది ఆలోచిస్తూనే ఈ విధంగా కొద్దిగా ఎర్లీగా మొదలు పెట్టండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చినది. అంటే మీరు అందరికీ కొద్దిగా ఇబ్బందులు ఉన్నట్లయితే కొంత అటు ఇటు చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మీరు మళ్ళీ 11 గంటల 1 గంటల వరకు పని చేసినట్లయితే మళ్ళీ ఇప్పుడున్న ఎండకి ఇబ్బంది పడిపోతారు. సో ఆ డబ్బులు ప్రతి రోజుకి రావాలంటే ఎంత అంటే ఎంత డెప్త్, ఎంత లోతులో మీరు మట్టి తోలాలి, ఇదన్నీ కూడా కొన్ని క్యాల్కులేషన్స్ ఉంటాయి. కనీసం ఒక 3-4 గంటల ఏంటంటే ఒకవేళ మీకు అవసరమైతే దానికోసమే మనం పెడుతున్నాము. ఒకవేళ మీరు రారు అంటే ఇంకా ఎవరిని మనం ప్రెషర్ పెట్టి ఖచ్చితంగా మీరు తీసుకొచ్చి చేయించడం అయితే అదైతే ఉండదు.
పేమెంట్ చేస్తే మీకు ఈ పేమెంట్ వస్తుందని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కానీ అది వాళ్ళకి తెలియదు కదా. ఈరోజు మీ సమక్షంలో ఇంత లోతు డెప్త్ తీసుకున్నా, ఇంత తీసుకున్నా, ఇంత అమౌంట్ పడుతుందని మీకు చెప్పారు, మంచిది. అది మేడం వాళ్ళు కూడా వచ్చి చెప్పారు, మేము ఎక్స్ప్లెయిన్ అది తీసి కానీ వాళ్ళ లోతు ఇంత ఉండాలి అంటే లాంగ్ అవుతుందని ఒక ఇష్యూ తప్ప 2 లీటర్స్ వాటర్ తీసుకెళ్తారు. అది అయిపోయిన తర్వాత వర్క్ కొంతసేపు అక్కడ మనం నీళ్ళు కూర్చుంటాం, వర్క్ చేసుకొని కంప్లీట్గా వస్తున్నాం. మాకైతే అది ఒక్కటే సమస్య కొంచెం.
అక్కడ మాకు ఉన్న స్థలం అంతా వాళ్ళు ఆక్రమించుకున్నారు సార్. మాకు ఇప్పుడు పనులు చేసుకోవడానికి మాకు అక్కడ అసలు స్థలం లేకుండా చేసిండ్రు. మాకు అవకాశం, మాకు పనులు, మేము బీదోళ్ళం అయిపోతుంది, మేము పని చేసుకోవాల్సి వస్తే.
అంటే అమ్మ మీరు అంటే చెరువు ఆక్రమణ చేసుకో
అంబేద్కర్ కాలనీ మాకు సిమెంట్ రోడ్లు కావాలి సార్. సిమెంట్ రోడ్లు లేవు, వర్షం వచ్చినప్పుడు ఫుల్గా నడిచేదానికి కూడా ఇబ్బందిగా ఉంది సార్.
కాంపోనెంట్ ఉపాధి హామీల కింద కొద్దిగా మెటీరియల్ కాంపోనెంట్ వచ్చిన అంటే మీరు ఉంటుంది ఖచ్చితంగా కన్సిడర్ చేస్తాను. వెంటనే రాకపోవచ్చు, కానీ వచ్చిన రాబోయిన రోజుల్లో ఖచ్చితంగా కన్సిడర్ చేస్తాను. ఈ దారి విషయం చెప్తున్నారు ఏంటది?
యంత్రాలకి బాయికాడికి పోవాలన్నా అదంతా అడ్డగిచ్చేసిండ్రు. వేరే వాళ్ళు ఆ కసువు కూడా మా సర్పంచ్ చేయబోతే చేయనీయటం లేదు, బళ్ళకు నిప్పేస్తామంటుండ్రు. అది ఏదైనా శుద్ధం చేయకపోతే ట్రాక్టర్లు తీసుకొచ్చి మాకు చాలా ఇబ్బంది పెడుతుండ్రు. మా శ్మశానానికే దారి లేదు, వేస్తే బూడ్చేస్తుండ్రు వాళ్ళు. రోడ్లు సరిగ్గా చేసినా కూడా ఉండేయటం లేదు. ఆ శ్మశానానికి దారి లేదు, ఆ బావి కాడ ఏమి క్లీన్ చేయలేదు, చాలా గలీజ్గా ఉంది. అది మాకు శుద్ధం చేపియాల.
అదే అమ్మ, అప్పుడు అమ్మగారు చెప్పినది కూడా రెండు ఒకటేనా? ఒకటే విషయమా?
మాది అసలు ఇక్కడ ఉంది.
ఓకే, వేరే వేరే ఊర్లో ఉన్నాయి.
అందుకని చెయ్యాలి సార్, మీకు నమస్కారం చేస్తాను.
భూమి పట్టా భూమి కాదు కదా, ప్రభుత్వ భూమి కదా.
ప్రభుత్వం భూమి సార్, వచ్చేది దారి మాత్రం, దారి మార్గం మాత్రమే.
సో విఆర్ఓ గారు పని చేయండి, సాయంత్రం లోపల వెళ్ళి దారి మీద పర్సనల్గా ఫాలోఅప్ చేయించండి. ఎవరు కూడా అంటే ఈ ప్రభుత్వ భూమి అంటే నా కోసమో మీకోసం ఒకరి కోసం కాదు, ప్రతి ఒక్కరి కోసం ఉన్నదే. అంటే ఎవరు కూడా ప్రభుత్వ భూమి కానీ అనుకున్న దారులు కానీ అలాంటివి ఆక్రమణ చేయడానికి అయితే వీలు లేదు. ఖచ్చితంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఖచ్చితంగా మనం తీపిస్తాము. దీనికి ఎస్టిమేట్
కిందనే మా ఇల్లు కూడా ఉంది సార్. ఆ కుక్క కంపంతా అడ్డు వేస్తారు. ఆ మా ఇంటికాడ గోడ కూడా దోసేస్తాను, ఇల్లు కూడా దోసేస్తాను అని భయపెడతాం సార్. ఎవరు అడ్డు వస్తే నేను చూసుకుంటాను అని భయపెడతాం సార్ మమ్మల్ని.
అమ్మ అమ్మ ప్రభుత్వ దారి మీద చేసినట్లయితే కష్టం అవుతుంది.
70-80 ఏళ్ళ నుంచి మేము వాడుకుంటాం సార్.
చూస్తాను, మీరు చెక్ చేసేసుకొని సర్వే చేయించండి, సర్వేర్ని పంపించండి.
అది పక్కా సార్.
సర్వే
నువ్వు మధ్యలో ఎక్కించుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కాదు. ఇప్పుడు మాకు పొలాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, 1B తోటి మొత్తం ఉన్నాయి. వాళ్ళ కాడ ఎప్పుడు ఎక్కింది ఆ పొలాలు, ఎప్పటి నుంచి వచ్చినాయి ఆయనకి, ఆయనకి ఎప్పుడు అప్పు అయింది, అది మీరు అడిగే తెలుసుకోండి సార్. ఎంఆర్ఓ సార్ కాదు అందరు కాదన్నా మధ్యలో మమ్మల్ని
అదే అమ్మ, ఈ రోజు మన ప్రభుత్వ కాగితాల ప్రకారం ఎవరు పేరు మీద ఉంది, ఒకవేళ ప్రభుత్వ పేరు మీద ఉన్నట్లయితే ఖచ్చితంగా తెప్పిస్తాము. లేదు ప్రైవేట్ పట్టా భూమి అన్నట్లయితే కష్టము. అంటే మీరు దీంట్లో ఎవరు నిజం చెప్తున్నారని ఇప్పుడు కూర్చొని చెప్పలేము.
అది మీరు తెలుసుకోండి సార్.
అక్కడ భూమి మీద వెళ్తే తప్ప తెలుసలేము.
అది
ఖచ్చితంగా అక్కడ తెలిపిస్తాము అండ్ ఏదో ఒక డిసిషన్ అయితే చేపిస్తాము ఖచ్చితంగా.
అది చేయాలి సార్. అని చెప్పారు, రాలేదు సార్. 10 నెలలు అయిపోయింది సార్.
ఇక్కడ
నా పేరు సుదర్శనమ్మ సార్.
అమ్మ కొంచెం నోట్ చేసుకోండి అమ్మ. అంటే అమ్మ ఇప్పుడు పెన్షన్ కొత్త శాంక్షన్స్ రాలేదు ఇంకా.
నీకు ఎక్కిస్తామని చెప్పారు, లేదు సార్.
అంటే ఆయన పెన్షన్ మీకు రాదు, మీకు విడో పెన్షన్ కింద
ఆయన చనిపోయాడు కాబట్టి భర్త భార్యకి వస్తుందని చెప్పారు సార్.
విధవల పెన్షన్ ఖచ్చితంగా వస్తుంది, చేపిస్తాము. అంటే కొంత టైం మీరు వెయిట్ చేయాలి, ఎందుకంటే ఒక రెండు
సార్ మాది అసలు సార్. అది నుంచి మంచినీళ్ళు తెచ్చుకుంటున్నాం సార్ మేము.
అమ్మ ఇప్పుడు మీకు ఇంకొక సంవత్సరంలో సాల్వ్ అయిపోతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క చోట్ల మనం జల్ జీవన్ మిషన్ అని చెప్పి జేజేఎం అని చెప్పి దానిలో 2025 లోపల ప్రతి కుటుంబానికి ఇంటి దగ్గర ఒక ట్యాప్, దాంట్లో నీళ్ళు వచ్చినట్టు ప్లాన్ చేసుకుంటున్నాము. ఖచ్చితంగా అంటే ఈ మధ్యకాలంలో కూడా అవ్వచ్చు, లేదంటే సంవత్సరం లోపల 25 నెక్స్ట్ ఏప్రిల్ 25 మనం టార్గెట్ పెట్టుకున్నాము. ఖచ్చితంగా నెక్స్ట్ ఒక 1 ఇయర్లోనే ఇది ఖచ్చితంగా క్లోజ్ అవడానికి అవకాశం ఉంది. పెన్షన్ అయితే అయిపోద్ది కలిగి
ముఠాపల్లి నుంచి ఈ మధ్య ఒక దౌర్జన్యంగా అక్రమంగా తోసేసుకున్నారు. దానివల్ల గొడవలు కూడా జరిగింది సార్. మా కాలువ మాకు కావాలి సార్.
పొలానికి ఆ కాలువ వాళ్ళకు ఉండేది 80 సెంట్లు, 80 సెంట్లు నలుగురు, ఈ నలుగురు 4 5 మందికి 5 20 సెంట్లు ఉంది. ఆ 20 సెంట్లలో ఉండే కాలువలో ఈ రోజు దాన్ని మధ్యలో ఈ రాళ్ళు వేసిన తర్వాత దాన్ని పెరిగేసింది. ఇప్పుడు వాళ్ళకి నీళ్లు పోవాలంటే ఆ 80 సెంట్లు కింద వరకు నీళ్లు పోవాలి సార్. మెయిన్ లైన్ బిగించేస్తారు. నిన్న దౌర్జన్యం దున్నేసి దాన్ని తీసేసారు నేనే. ఈ రోజు నేను పోవాలంటే ఆ కాలువలో అయితే నీళ్లు పోవాలా, వాళ్ళు ఎత్త పట్టుకునే దానికి లేదు. కాబట్టి దాన్ని సర్వే కూడా చేసేది సార్.
అదే భూమి కూడా ఉంది, భూమి మీద కూడా ఉన్నట్లయితే వెళ్ళి అంటే ఫస్ట్ తహసీల్దార్ స్థాయిలో మీరు రికార్డ్స్ మార్చుకోండి.
సర్వే చేసిన తర్వాత
రెండోది భూమి మీద వెళ్ళి కావాలంటే ఈ 107 కానీ 110 కానీ గొడవ చేసి and do any kind of problem.
అవతల కొన్నారు సార్.
అది 107, 110 లేదంటే 144 CrPC ఏదైనా వాడుకోండి. ప్లీజ్ ఎన్షూర్ that అక్కడ గొడవ అయితే అవడానికి లేదు. పాత కాలువ అయితే ఏ విధంగా ఉన్నాయో అది ఖచ్చితంగా ఉంటుంటుంది. చేపిస్తానమ్మా ఖచ్చితంగా. గ్రామంలో పెట్టబోతున్నాం. ఒకవేళ మీకు ఇట్లాంటివి ఏదైనా తప్పులు జరిగినా ఊర్లో ఒక గ్రామ సభ టైప్, అంటే ఇలాంటిది ఒక గ్రామ సభలో పెట్టి పూర్తిగా రెవెన్యూ విషయాలు మాత్రం మాట్లాడుకుంటారు. సో దానిలో ఖచ్చితంగా ప్రతి ఒక్కటి మనం నమోదు చేసుకుంటాము, యాక్షన్ కూడా ఖచ్చితంగా తీసుకుంటాము.
ముందు అయితే ఏ సమస్య లేవు సార్. అప్పుడు మొదట్లో అతను డాక్యుమెంట్ ప్రకారం లేకుండా ఈ నిన్న రీసర్వే చేసిన తర్వాత కాలువలు ఇప్పుడు రాలేదు, ఈ బాట పెరిగేసి మొదట్లో ఈ బాట పెరిగేసరికి మేము ఇప్పుడు కనీసం 2 కిలోమీటర్లు ఏరియా మోస్తున్నాం సార్. ఈ రోజు దాన్ని మోసుకోవాలంటే బాధలు పడి ఎటు ఎత్తుకోలేకపోలేక ఆ నుంచి ఆడికి చేరాలంటే మగ్గులు పెట్టి సంచుకోవాలంటే తీరా మరి సమయానికి మేము పిండి కూడా చదువుకోలేము. అటువంటి పరిస్థితులు ఉన్నాం సార్. ఈరోజు ఆ బాటను సార్ సర్వే చేయండి సార్. సర్వే చేయాలి. ఏదైనా ఒక గ్రామంలో పెడితే 150 ఎకరాలు పోవాలి సార్. 150 ఎకరాలు పొలం
మనం ఇప్పుడు రెవెన్యూ సదస్సులు మొదలు పెడతాము. ప్రతి ఒక్కటి మీకు ఇక్కడే రిజిస్టర్ చేయడానికి అవకాశం ఇస్తాము. ప్రతి ఒక్కటి మనం రెవెన్యూ రికార్డ్స్ లో కూడా మార్చడానికి మనం అవకాశం ఇస్తాము. ఈ సెప్టెంబర్ నుంచి మొదలు పెడతాము. ప్రతి ఒక్క గ్రామాల్లో షెడ్యూల్ ప్రకారం మీకు ఇప్పుడు ఈ రోజు గ్రామ సభ ఎలా జరిగినాయో అట్లానే, అంటే ఒక్కొక్కరితో వెళ్ళి మాట్లాడడం కాదు, అందరినీ ఒక చోట్ల పిలిచి మీకు ఏవైతే విషయాలు ఉన్నాయో అన్ని కూడా నమోదు చేస్తాము. ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు ఈ విషయం
జరగడం లేదు సార్. మేము మళ్ళా
ఏమైతే మార్చుకోవాలో రెవెన్యూ రికార్డు మార్చుకొని పాత విధంగా పెట్టుకోవాలో అది చేయించండి. ఫీల్డ్లో సర్వేయర్ను పంపించండి, వీఆర్ను పంపించండి, జాయింట్ సర్వే చేయించండి. చేయించినాక మీరు రిపోర్ట్ చేసుకొని మార్చుకోండి. భూమి మీద కూడా మార్చుకోండి. అంటే భూమి మీద అక్కడ ఒక రాళ్ళు పాతిన మాత్రమే అది వేరే వాళ్ళది ల్యాండ్ అవ్వదు. మన రెవెన్యూ రికార్డు చూడాలి, ఫీల్డ్ సర్వే చేసుకోవాలి, అన్ని ప్రకారం రెవెన్యూ రికార్డులో మార్చుకుంటాము. భూమి మీద కూడా మార్పు తీసుకొస్తాము చేసాము. మనకు ప్రభుత్వాల ఆదేశాల మేరకు జిల్లాలో 722 గ్రామ పంచాయతీలో కూడా మనం గ్రామ సభలు అయితే జరిపిస్తున్నాము. జిల్లా స్థాయిలో ఇప్పుడు 38 మండలాలు, ప్రతి మండలాలకు సంబంధించి జిల్లా స్థాయి నుంచి స్పెషల్ ఆఫీసర్ని కూడా వేసి ఉన్నాము. వాళ్ళందరూ కూడా ఒక అంటే ఒక ఇన్వైటీ కింద ప్రతి ఒక్క గ్రామ సభలో ఆ మండల స్థాయిలో గ్రామ సభలో అటెండ్ ఇప్పుడు వాళ్ళందరూ కూడా అటెండ్ అవుతున్నారు ఈరోజు. అదేవిధంగా మండల స్థాయిలో కూడా ఎంపీడీఓలందరికీ కూడా చెప్పి ఎంపీడీఓ స్థాయి నుంచి మండల స్థాయిలో సిబ్బందులను కూడా గ్రామ సభలు అటెండ్ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగినాయి. ఈరోజు మార్నింగ్ చూసినట్లయితే సుమారుగా ఒక 100 గ్రామ సభల దాకా ఆల్రెడీ జిల్లాలో కౌంట్ అయి ఉన్నాయి. మనకు సాయంత్రం లోపల ప్రతి ఒక్క గ్రామంలో కూడా గ్రామ సభలన్నీ కూడా కండక్ట్ చేస్తాం అనుకున్నాము. దీనిలో ఒక 4 అంశాల మీద డిస్కషన్ బాగా జరగాలి అని చెప్పి ప్రభుత్వాల నుంచి ఆదేశాలు ఉన్నాయి. ఈ రోజు కూడా మనం గ్రామ సభలు మొదలు పెట్టినప్పుడు కూడా సిఓజెడ్పీ గారు అదన్నీ కూడా చెప్పడం జరిగింది. పర్టికులర్లీ ఏంటంటే ప్రతి ఒక్క గ్రామాన్ని స్వర్ణ గ్రామం కింద ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాము అనే ఆ ఒక విషయం మీద మనం ఇక్కడ చర్చలు అయితే జరగాల్సిన అయితే అవసరం అయితే ఉంది. దీనిలో భాగంగా ఒకవేళ ఇండివిజువల్గా ఒక మనిషికి సంబంధించి ఏమైతే సదుపాయాలు ఇవ్వగలుగుతామో, వాటర్ కనెక్షన్స్ కావచ్చు, ఎల్పిజి కనెక్షన్స్ కావచ్చు, లేదంటే ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇలాంటిది దాని గురించి మాట్లాడడం కానీ దాంతోపాటు ఒక కమ్యూనిటీ, ఒక గ్రామం సంబంధించి ఏమైతే సదుపాయాలు కావాలో, మనకు చూస్తే రోడ్డు అంటే మన గ్రామం నుంచి బయటికి వెళ్ళిన రోడ్డు సంబంధించిన సమస్యల గురించి మాట్లాడడము, అదేవిధంగా వాటర్ సమస్యలు ఏమైతే ఉన్నాయో ఒక సిపిడబ్ల్యూ స్కీమ్ కావాలి, లేదంటే సింగిల్ విలేజ్ స్కీమ్ కావాలి, ఇలాంటివన్నీ కూడా సమస్యలన్నీ కూడా గ్రామంలో ఈ విషయాలకు సంబంధించిన చర్చలు అయితే జరగాల్సిన అవసరం అయితే ఉంది. అదే కాకుండా మేజర్గా ప్రతి ఒక్క గ్రామంలో కూడా మనకు డబ్బులు వచ్చిన ఒక పద్ధతి ఏంటంటే ఉపాధి హామీ పథకం కిందనే మనకు బాగా గ్రామాల్లో డబ్బులు రావడానికి అయితే అవకాశం ఉన్నాయి. దానికి సంబంధించి ఉపాధి హామీ పథకంలో ఎటువంటి లోపాలు లేకుండా జరగాలంటే గ్రామ ప్రజలందరికీ కూడా ఉపాధి హామీ పథకం సంబంధించి ప్రతి ఒక్క యాక్టివిటీ తెలియజేయాల్సిన అవసరం అయితే ఉంది. సో అది కూడా ఈ గ్రామ సభ ఒక ముఖ్య ఉద్దేశం కింద పెట్టుకున్నాము. సో ఉపాధి హామీ పథకం కింద ఏ ఏ పనులు జరిగినాయి ఈ మధ్య కాలంలో, ఇప్పుడు ఏ పనులు మనం తీసుకున్నాము, అదేవిధంగా ఎవరెవరు ఈ పనిలో పాల్గొన్నారు, ఎంత ఖర్చు దానిలో అవుతున్నాయి, ఇవన్నీ కూడా మనం అంటే సోషల్ ఆడిట్ కూడా చేస్తున్నాము ప్రతి ఒక్క మండలాల్లో ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం. అది కాకుండా కూడా ప్రత్యేక గ్రామ సభలు పెట్టుకొని అది అజెండా ఐటమ్ కింద తీసుకొని ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ గారు, అదేవిధంగా లోకల్గా ఉన్న పంచాయతీ సిబ్బందులందరూ కూడా ప్రతి ఒక్క మనిషి కూడా సిబ్బందులందరూ కూడా జనాలకి తెలియజేస్తారు. దీనికి సంబంధించి జిల్లాలో అయితే ప్రతి ఒక్క 722 గ్రామ సభలు కూడా ఈ రోజు సాయంత్రానికల్లా సుమారుగా 60,000 మంది దాకా ఉపాధి హామీ పనులకి వస్తున్నారు రోజు. మన జిల్లాలో మనం టార్గెట్ పెట్టుకున్నట్లయితే సుమారుగా 1,00,000 మంది దాకా. ఎందుకంటే మనకు మీరు చూసినట్లయితే మీకు అందరికీ తెలుసు, నెల్లూరు జిల్లాలో మనకు అక్టోబర్ తర్వాతనే మనకు వరి పంట బాగా వస్తాయి. అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు లేదంటే మార్చ్ వరకు మనకు వరి బాగా ఉంటాయి. ఆ పనులకి అందరికి వెళ్తారు. సో ఇప్పుడు ఈ ఒక 2-3 నెలల్లోనే మనకు ఊర్లో పని తక్కువ ఉంటాయి. అంటే మన జనాలకి పని అవకాశం ఉన్న నెలలు ఇవే. అంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మొదటి వరకు మన జనాలందరికీ కూడా ఊర్లో ఉపాధి హామీ పనులు కావాలి. సో దాని మీద బాగా దృష్టి పెట్టాము. లాస్ట్ ఒక 2 వారం నుంచి సుమారు ఒక 55,000, 60,000 మంది రోజు పనులకు అయితే వస్తున్నారు. మన టార్గెట్ ఏంటంటే సుమారు 1 లక్ష మంది దాకా రోజు పనులు అప్పచెప్పాలి అని ఆ ఉద్దేశంతో పనిచేస్తున్నాము. రోజు పిడి డ్వామా గారు కూడా టెలికాన్ఫరెన్స్ అన్ని తీసుకోవడం జరుగుతున్నాయి. సో అంటే అందరూ కూడా ప్రజలందరూ కూడా సపోర్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా 1,00,000 పనులు ఎర్లీ మార్నింగ్ మొదలు పెట్టమన్నారు. అది ఒకటి. ఎందుకంటే ఎండలో మనం మీరైనా సరే, నేనైనా సరే, ఎవరైనా సరే ఈ 1 గంట, 2 గంట, 3 గంటలు ఆ టైంలో పని చేసినట్లయితే ఖచ్చితంగా ఏదైనా ప్రమాదం జరగడానికి అవకాశం ఉన్నాయి. ఈ రోజు కూడా కొంతమంది అన్నారు ఎర్లీగా రావడం మన డిస్కషన్లో కూడా వచ్చినాయి. కానీ ఏంటంటే నా కోరిక ఏంటంటే మ్యాక్సిమం మనం ఎర్లీగా మొదలు పెట్టినట్లయితే 5 నుంచి 6లో మొదలు పెట్టినట్లయితే ఒక 10, 11 లోపల మనకి ఎండ తగిలిన లోపల మన పనులు క్లోజ్ చేయడానికి అయితే అవకాశం ఉంది. అది ఒక విధంగా. అదేవిధంగా ఎక్కడైతే ఉపాధి హామీ పనులు చేస్తున్నారో అక్కడ కూడా బేసిక్ డ్రింకింగ్ వాటర్ టైప్ అంటే బాటిల్లో తీసుకెళ్లడం కానీ అవన్నీ కూడా చేసుకోమని చెప్పి సిబ్బందులకి అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఎక్కడైనా ఇష్యూ ఉన్నట్లయితే వెంటనే మన లోకల్గా ఆశా వర్కరు ఏఎన్ఎంతో మాట్లాడుకొని ఫస్ట్ ఎయిడ్ ఇచ్చేసి దాని తర్వాత ఒకవేళ 108 అంబులెన్స్ లాంటివి కూడా కోఆర్డినేట్ చేసుకోమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎటువంటి ఇష్యూ లేకుండా ముందుకు తీసుకెళ్తాం అనుకున్నాము. నా రిక్వెస్ట్ కూడా జిల్లా ప్రజలకి ఏంటంటే ఎర్లీగా వచ్చి మనం పని చేసినట్లయితే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మంచిగానే నీళ్ళు తాగాలని కోరుతున్నాను. ఎందుకంటే ప్రతి గంట, ప్రతి అరగంటలలో పని చేసిన మధ్యలో ఒక 2 నిమిషాలు ఆగుకొని నీళ్ళు తాగిన తర్వాత మళ్ళీ పని చేసినట్లయితే మనకి ఎటువంటి సన్ బర్న్ కానీ అదేవిధంగా ఇష్యూస్ రాకుండా ఉంటాయి. మెటీరియల్ కాంపోనెంట్ సంబంధించిన పనులు ఉన్నాయి. ఒక జిల్లాలకు సంబంధించి మనకు ఫస్ట్ కావాల్సినది ఏంటంటే మనం వేజ్ ఎంప్లాయ్ అంటే ఉపాధి హామీ అంటే ఒక వేజ్ కోసం మనం ఇచ్చిన పనులు కాబట్టి ఫస్ట్ వేజ్ ఎంప్లాయ్మెంట్ సంబంధించిన పనులకి మనం ఫస్ట్ ప్రయారిటీ కింద మనం మొదలు పెట్టాము. ఎందుకంటే మనకి వేజ్ ఎంప్లాయ్మెంట్ వస్తేనే మెటీరియల్ కాంపోనెంట్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ మధ్య అంటే ఇప్పుడు నేను జాయిన్ అయిన తర్వాత కూడా ఫస్ట్ వేజ్ ఎంప్లాయ్మెంట్ ఎలా పెంచుకోవాలి, ఎందుకంటే జనాలకి అవకాశం ఫస్ట్ కావాల్సినది వేజ్ కావాలి, అంటే వాళ్ళకి పనులు కావాలి. అది కాబట్టి అలాంటి పనుల మీద ఫస్ట్ దృష్టి పెట్టాము. ఈ మధ్య కాలంలో ఇప్పుడు గ్రామ సభలు అన్నీ జరుగుతాయి. గ్రామ సభల నుంచి ఎక్కడెక్కడ ఏ ఏ పనులు చేయాలి అని చెప్పి కూడా సలహాలు సూచనలు వస్తాయి గ్రామ సభల నుంచి. ఇదన్నీ కూడా చూసుకొని ఐపీఓ స్థాయిలో మండల్ ప్లాన్ అడిషనల్గా ప్రిపేర్ చేయడం జరుగుతాయి. దాంట్లో మీరు చెప్పినట్టు మెటీరియల్ కాంపోనెంట్ సంబంధించిన ఏదైనా వర్క్లు కావాలంటే ఖచ్చితంగా టేకప్ చేస్తాం.